మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోని ఆరవ రాశి అయిన కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
కన్యా రాశి వారికి ఇప్పుడుండే కండిషన్ రీత్యా ఏంటంటే అమ్మ, భాగ్యంలో ఉన్నాడు శుక్రుడు. సో ఎప్పటి నుంచో బ్యాక్లాగ్స్గా ఉండిపోయాయి హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో, అది నేను చేయలేకపోతున్నాను అనుకునేటువంటి వారికి ఇప్పుడు గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. అలాగే ధనాధిపతి ఎప్పుడైతే భాగ్యంలో ఉన్నాడో, ఇక్కడ ఈ ఈ రాశి వారికి ప్రధానంగా ఏంటంటే ధనాధిపతి ఎప్పుడైనా భాగ్యంలో ఉంటే కనుక వీరికి భూములు, గృహాలు, వాహన యోగాన్ని ఇస్తాడు. అంటే ఏదైనా ఒక వాహనం, ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవడం ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే ఇక్కడ మూడవ అధిపతి అష్టమాధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నందుకు కొంచెం తన్ తాతగారు ఆస్తి తండ్రికి రావడం, తండ్రి గారు ఆస్తి విషయంలో వీళ్ళకి గొడవలు ఉండడం ఇట్లాంటివి కొంచెం ఉంటుంటాయి. సో తండ్రి ఆస్తి లేదా తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో ఎక్కడా కూడా తొందరపాటు నిర్ణయాలు పనికిరావు అనేది చూపిస్తుంది బలంగా. అది కాకుండా మూడో అధిపతి పన్నెండులో ఉన్నాడు కాబట్టి ఇక్కడ వీళ్ళు ఏదైనా సరే అగ్రిమెంట్స్ రాస్తున్నారు, లేకపోతే ఏదైనా సంతకాలు చేస్తున్నారు, ఇటువంటి విషయాల పట్ల కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరియు నాలుగో అధిపతి కూడా ఇప్పుడు దశమంలో ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళ యొక్క కెరియర్ గ్రోత్ పెంచుకోవడం కోసం వీళ్ళు ఏదైతే కొత్త కొత్త కోర్సెస్ చేస్తుంటారో ఆ కోర్సెస్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయంలో కెరీర్ పెంచుకోవడం కోసం చేసే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి ఫలిస్తుంది. అదేవిధంగా కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకునే విషయంలో, ఎందుకంటే ఎంతైనా పంచమాధిపతి అయినప్పటికీ శని యొక్క తన సహజ లక్షణం అనేది ఒకటి ఉంటుంది. ఆరో అధిపతి కూడా అయినందుకు కొంచెం గొడవలు ఇలాంటివి కొంచెం ఎదుర్కోవాల్సి వస్తుంది వీరికి. అయితే ఆరో స్థానంలో రాహు ఉన్నందుకు కన్య వారికి ఖచ్చితంగా ఏదైతే వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారో, అంటే సక్సెస్ కోసం పోరాటం ఏదైతుందో, విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలని ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో ఆ యొక్క ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. తండ్రి గారికి కూడా వీళ్ళ ఈ ఈ లగ్నం యొక్క ఈ కన్యా లగ్నం లేదా కన్యా రాశి వారి తండ్రి గారికి కూడా కొంతవరకు ఫైనాన్షియల్గా కలిసి రావడం ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. అలాగే గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. కాకపోతే వీళ్ళు ప్రధానంగా జాగ్రత్త తీసుకోవాల్సింది మాత్రం వీళ్ళు ఎక్కువగా ఈ ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో చాలా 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 జాగ్రత్తలు తీసుకోవాలి. పన్నెండులో కుజకేతులు ఉన్నారు కదా, అసలు సర్వసాధారణంగా కన్యా రాశి వారు ఈ సంవత్సరంన్నర ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే జూలై మాసంలో కుజకేతులు కలిసి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కుజుడు ఉంటున్నాడు కాబట్టి ఈ జూలై ఇరవై ఎనిమిది వరకు మరింత జాగ్రత్త తీసుకోవాలి. ఇక వీరు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడము, ఏదైనా ఆలయాలకి గణపతి ఆలయం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి కానీ అక్కడికి వెళ్ళి సేవ చేయడం చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది.
గురుగారు, అలానే చూసుకుంటే చాలా మందికి జాతక చక్రాలు అంటూ తెలియకుండా ఉంటాయి. అలానే డేట్ ఆఫ్ బర్త్ కూడా చాలా మందికి తెలియదు. అలాంటి వారికి జాతకం ఎలా ఉంటుందంటారు?
ఒకటమ్మా, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ నేను ఫలానా విషయం మీద ఇబ్బంది పడుతున్నానంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కొక్క విషయము ఒక్కొక్క గ్రహం ద్వారా మనకు బలం వస్తుంది.
అంటే అది పాపగ్రహమైనా శుభగ్రహమైనా దాని బలం అంటూ ఒకటి ఉంటుంది. ఇప్పుడు సన్ ఉన్నాడు అనుకోండి, ఎవరికైనా జన్మజాతకంలో సూర్య భగవానుడు ఇచ్చేటువంటి పాజిటివ్ రిజల్ట్ అక్కడ రావట్లేదు, నెగటివ్ రిజల్ట్ వస్తుంది అంటే వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవడము, అవమానం పొందడము, లేకపోతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి కలగకపోవడం, ఇవన్నీ పంచమ స్థానం సరిగా లేకపోయినా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. గోవులకి గోధుమ రవ్వ తినిపిస్తుండాలి, అప్పుడు దాని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఎవరైనా పోనీ సంతానం లేదనుకునేటువంటి వారు ఆదివారాలు ప్రత్యేకంగా స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజతే అంటారు. అంటే స్త్రీని కలవకపోవడము, మధువు మాంసం అలవాటు ఉంటే ఆదివారం వదిలేయడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఇది అంటే వీళ్ళకి పంచమం వీక్గా ఉన్నా లేకపోతే ఈ గ్రహం ఇలా ఉన్నా ఇది చెప్పుకోవాలి. అలాగే చంద్రుడు పాడయ్యాడు ఉదాహరణకి, చంద్రుడు కనుక పాడైనట్లయితే వీళ్ళకి ఏమవుతుందంటే మనసు బాగుండట్లేదు అంటుంటారు కదా, మానసికంగా బాగా స్ట్రెస్ ఉందండి అని. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఓహో వీళ్ళకి మూను అంటే జాతకం తెలియదు కానీ మూన్ ఎక్కడో నెగిటివ్గా పనిచేస్తున్నాడు. మెడిటేషన్స్ చేయడము, బియ్యము దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము, తల్లి తరపు వాళ్ళకి తల్లి సమానుల వాళ్ళకి వాళ్ళకి ఏదైనా ఓ చీరో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం, వాళ్ళని ఆనందింపజేసేలా చేయడం, ఇవి చేస్తుండాలి. గోవులకి ముల్లంగి తినిపించాలి. ఇక కొంతమందికి గొడవలు అవుతాయి, ప్రతి విషయంలోనూ గొడవలు గొడవలు చాలా గొడవలు అండి. పోలీస్ స్టేషన్స్కి వెళ్తున్నాము, కోర్టు కేసెస్ అవుతున్నాయి, ప్రతి చిన్న విషయాలకి ఇంటి పక్క వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు చేయవలసింది ఏమిటంటే పర్టికులర్గా వీళ్ళు కందులు దానంగా ఇస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన, ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తుండాలి. అప్పుడు ఆ ప్రభావం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గోవుకి క్యారెట్స్ తినిపించడము, ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కార రదన చదాయే నమః అని చేస్తూ ఉండాలి. ఇంకొంతమందికి చదువులో ఆటంకాలు కానీ లేదా వ్యాపారంలో సరిగ్గా వాళ్ళకి రాణించకపోవడం జరుగుతుంటుంది, కానీ జాతకం తెలియదు. అప్పుడు ఏం చేయాలంటే విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, లేదా లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయై నమః అనే నామస్మరణ చేస్తూ ఉండాలి. మరియు బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడము, పెసలు దానంగా ఇవ్వడం, లేదా ఆ బుధుడు ఏదైనా పాపగ్రహంతో కలిసినప్పుడు ఇలా అవుతుందంటే కందులు ఉలవలు దానం కూడా ఇస్తే మంచిది. ఇంకొంతమందికి సరైన గైడింగ్ దొరకదు. అంటే సరైన గైడింగ్ దొరకట్లేదంటే వాళ్ళకి గురుబలం లేదని అర్థం. అంటే మనకి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, మనకి చెప్పే వాళ్ళు కూడా రాంగ్ రూట్లో వెళ్ళేవి చెప్తుంటారు అన్నీ కూడా. అంటే దాని అర్థం ఏమిటి, ఎక్కడో జూపిటర్ పాడయ్యాడు, మీకు గైడింగ్ ఇచ్చే గ్రహం ఎక్కడో పాడైంది కాబట్టి ఇలా జరుగుతుంది. కాబట్టి గోవులకు కాస్త అరటికాయలు తినిపించడము, దక్షిణామూర్తి ఆరాధన చేయడము, దత్తాత్రేయుడి స్తోత్రాలు చదువుకోవడం చేయొచ్చు. ఇక శుక్రుడు పాడయ్యాడు అనుకోండి ఎవరికైనా, వాళ్ళకి వివాహం అవ్వకపోవడము, లేకపోతే వివాహం విషయంలో ఇబ్బంది రావడము, వివాహాలు కుదరకపోవడము, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దానికి ఏం చేయాలంటే శుక్రగ్రహానికి దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమః అనే నామస్మరణ. అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే మంత్రం చేసుకోవాలి.
హ్మ్.
అలాగే దీంతో పాటు చేయవలసింది ఏంటంటే ఒకసారి వాళ్ళకి వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు.
హ్మ్.
అలాగే మరి కొంతమందికి శని, చాలామంది ఏంటంటే శని అనగానే వెంటనే భయపడిపోతారు, అమ్మో శని పట్టింది శని.
హ్మ్. అవును.
కానీ ఎంతసేపు శని అనగానే స్లో చేయడము, ఇబ్బందులు ఇవ్వడం కాదు, మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
శని ఆయుష్ కారకుడు, శని బాగోపోతే ఆయుష్ కూడా బాగోదు.
హ్మ్.
శని సపోర్ట్ లేకపోతే ఆ వ్యక్తి ఉద్యోగం రాదు, వ్యాపారంలో రాణించలేడు, మోకాలు సరిగ్గా పనిచేయవు శని లేకపోతే శని మోకాళ్ళకి కారకుడు, ఇట్లా కాళ్ళకి కారకుడు శని.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ చెప్పబడింది కాబట్టి ఎంతసేపు నెగిటివ్ కోణంలో చూడడం కాకుండా శ్రమ పడుతూ ఉండాలి. శని ఎప్పుడు ఆనందిస్తాడంటే మనం ఎప్పుడు శ్రమ పడుతూ బద్దకించకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రకంగా నువ్వులు దానంగా ఇవ్వడం, నూనె దానంగా ఇవ్వడం, గోవులకి బెల్లం తినిపించడం చేస్తే బాగుంటుంది. ఇక రాహుకేతువులు కనుక తీసుకుంటే రాహు వల్ల ఏమవుతుందంటే ఇల్యూజన్, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది, అమ్మో నేను అంటే ఒక రకమైన భయాన్ని, ఇల్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు.
హ్మ్.
అలాంటప్పుడు దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, రాహుగ్రహం దగ్గర రాహుకాలంలో దీపం పెట్టవచ్చు. కేతువు వల్ల జరిగేది ఏమిటంటే ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి. ఏమిటంటే ప్రతిదీ ఏదో ఒక ఆటంకం జరుగుతుంది, ఏ పని ప్రారంభించినా ఆటంకం అవుతుంది అంటుంటారు. అలాంటప్పుడు గణపతి ఆరాధన, గణపతి ఆలయాలకు వెళ్ళడము, ఉలవలు దానంగా ఇవ్వడం, ఇవి చేయాలి. ఇవి కనుక చేస్తే అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.